ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బుధవారం నాడు ఈ దైవిక నెంబర్ని మీరు రాసుకున్నట్లయితే ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. 100% ఫలితాన్నిచ్చే నెంబరు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మనకి డబ్బు ఏదో ఒక రూపంలో ప్రాకృతిక పరంగా ఆ శక్తి మనకి కలగజేస్తుంది. అంటే అకస్మాత్తుగా కూడా, ఆకస్మికంగా కూడా డబ్బు రావచ్చు. అంటే మీరు ఊహించకుండా డబ్బు రావడానికి ఏదో ఒక రూపంలో అవకాశం ఉంటుంది. అలాగే ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. మరి ఇక్కడ అనుమానం ఉంటుంది, ధాన్యం అంటే తినడానికి లోటు లేకుండా, ఇబ్బంది లేకుండా మీకు ఈ నెంబర్ సహాయం చేస్తుంది. అలాగే మీరు 10 రూపాయలు వచ్చే దగ్గర మీకు 100 రూపాయలు వచ్చే మార్గాలు తెలుస్తాయి. ముఖ్యంగా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి మార్గాలు తెలుస్తాయి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అది ఎటువంటి వృత్తి కానీ వ్యాపారం కానీ లాభాలు వస్తాయి. అలాగే ధన రాబడి మార్గాలు పెరుగుతాయి. అలాగే అధిక ధనం సంపాదించగలుగుతారు. దీంట్లో ఈ నెంబర్కి అంత అద్భుతమైన శక్తి ఉంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎవరైనా అంటే మతము, జాతి, కులము ఇలాంటివి ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. అలాగే ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని బుధవారం ఉదయం నుండి రాత్రి మీరు పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఈ నెంబర్ని మీ ఎడం చేతి పైన గ్రీన్ కలర్ పెన్తో రాయాలి. గ్రీన్ కలర్ పెన్ అంటే గ్రీన్ ఇంక్, అది గుర్తుంచుకోండి. అలాగే మీరు ఉదయమైనా లేదా రాత్రి పడుకునే ముందైనా ఈ నెంబర్ని రాసుకోవచ్చు. ఒకవేళ చేతిపైన రాసుకోవడం కుదరదు అనుకునే వాళ్ళు ఇలా వైట్ పేపర్ తీసుకొని ఆ పేపర్ పైన నెంబర్ రాసి మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ నెంబర్ ఏంటి, ఎన్ని రోజులు చేయాలి మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదని చూడండి. ఒకవేళ మాకు చూసుకోవడం రావడం లేదు అనేవారు ఎవరైనా సరే వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, దాంట్లో చూడవచ్చు. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. దానిలో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. ప్రతిరోజు కూడా ఫేస్బుక్లో కూడా వీడియోల్ని షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ నెంబర్ని ఎలా రాయాలి, ఎలా ఎన్ని రోజులు చేయాలి చెప్తాను. ఈ నెంబర్ వచ్చేసి ఆడవారైనా మగవారైనా చేతి మీద రాసుకుంటే ఎడం చేతి మీద మాత్రమే రాయాలి, అరిచేతిలో మాత్రం రాయకూడదు, గుర్తుంచుకోండి. నెంబర్ వచ్చేసి 3 1 8 6 1 2 5 1 8 7 1 4. మరొకసారి చెప్తాను, 3 1 8 6 1 2 5 1 8 7 1 4. మీకు మళ్ళీ ఇంగ్లీష్లో కూడా చెప్తాను, 3 1 8 6 1 2 5 1 8 7 1 4. మీరు ఇది గ్రీన్ కలర్తోనే రాయాలి. మీరు ఇలా పేపర్ మీద కూడా రాసుకుని మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ పెట్టుకోవచ్చు. ఈ నెంబర్ని మీరు పేపర్ మీద రాసినట్లయితే, చేతి మీద రాసిన అంటే మామూలు చేతి మీద రాసుకునేవారు 21 రోజులు చేయాలి. 21 రోజులు చేయాలి. 21 రోజులు రాసుకోవాలి, ఉదయం కానీ సాయంత్రం కానీ, అంటే రాత్రి పడుకునే ముందైనా రాసుకోవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పేపర్ మీద రాస్తే ఈ పేపర్ మీద ఉన్న నెంబర్ని ఒక ఫస్ట్ రోజు రాసుకోండి. రెండవ రోజు మీరు చక్కగా ఈ నెంబర్ని బయటికి తీసి, అంటే మీ పర్సులో పెట్టుకున్న, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్న ఒక్క నిమిషం వరకు మనసు తలుచుకోండి. 21 రోజులు, ఖచ్చితంగా 21 రోజులు ఈ విధంగా చేయండి. 22వ రోజు ఈ పేపర్ని పారే నీళ్ళలో కానీ మట్టిలో కానీ, మట్టి తీసి దాంట్లో పెట్టేయండి. చిన్న పేపర్ మీద రాసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన శక్తివంతమైన దైవిక నెంబరు, 100% ఫలితం ఇస్తుంది. ఎందుకంటే చాలామందికి అద్భుతమైన ఫలితాన్ని పొందారు. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైన ఏంటంటే నమ్మకం, విశ్వాసం. ఈ రెండు లేని వారు పొరపాటు చేయమాకండి. నమ్మి చేయండి, ఒకటికి రెండు సార్లు ప్రయత్నించండి, ఖచ్చితమైన ఫలితం ఈ నెంబర్ ఇస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.